హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ దగ్గర ఉన్న సిక్స్ లైన్ హైవే అండి ఇది. గొల్లపూడి నుంచి చిన్నకాకాని వరకు సిక్స్ లైన్ అండి. ఇది వచ్చేసి అంబాపురం అండి. అంబాపురం ఏరియా ఇది. అంబాపురం పంచాయతీ అంటారు. నైనవరం అంబాపురం దగ్గర అన్నమాట. ఇటు ఇటు వచ్చేసి సింగనగర్, బ్యాక్ సైడ్ గొల్లపూడి వస్తుంది. షార్ట్. ఇది అంబాపురం సెంటర్ అంటారండి. అదే అంబాపురం దగ్గర సిక్స్ లైన్ హైవే అండి ఇది. ఇటు నుంచి సాయిరాము, సితార, ఇటు లెఫ్ట్ వచ్చేసరికి సింగనగర్ వస్తుంది. ఇది మెయిన్ రోడ్ అండి ఇది. ఇటు అంబాపురం అంబాపురం రోడ్డు, ఇటు వచ్చేసరికి సింగనగర్ రోడ్డు, మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఇలా రావాలి. ఈ రోడ్డు అండి. ఇది వచ్చేసి బాలాజీ నగర్ అంటారండి. మణికంఠ స్ట్రీట్, జక్కంపూడి అన్నమాట. మణికంఠ స్ట్రీట్, బాలాజీ నగర్ అండి. ఇట్లా రావాలి. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇలా వస్తే ఇలా లోపలికి వస్తే ఇదేనండి road, thirty three feet road. ఇలా వస్తే ఇలాగా ఇదండి. డెడ్ ఎండ్ అండి. డెడ్ ఎండ్ వరకు ఉంటుంది మన పొలం.
ఇదిగోండి హద్దు ఇది. ఇటు వచ్చేసి డెడ్ ఎండ్ వరకు, ఇక్కడ డెడ్ ఎండ్ వరకు. అక్కడ హద్దు కూడా చూపిస్తాను. పొలం వచ్చేసి ఇది. పొలం వచ్చేసరికి ఇదండి. అది చూస్తున్నారు కదా, అది హద్దు. ఇటు వచ్చేసరికి ఇది డెడ్ ఎండ్ ఇక్కడ వరకు. ఇది వచ్చేసరికి ఇది ఇక్కడ వరకు మెయిన్ రోడ్ ఇందా చూపించాను కదా హద్దు అది. ఇలా రోడ్డు వదిలేస్తే రోడ్డు వచ్చేసి ఒక ఆరు సెంట్లు వస్తుంది. అది రోడ్డు తీసేస్తే మొత్తం యాభై ఆరు సెంట్లు అండి. విజయవాడ దగ్గరలో ఉన్నాయి. వైఎస్ఆర్ రింగ్ రింగ్ నుంచి ఒక hundred metres two hundred metres లోపల మీకు ల్యాండ్ అనేది ఇలా ఉంటుంది. ఏదైనా షెడ్ కానీ గోడౌన్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ మంచి రిటర్న్స్ వస్తాయండి. ఇదిగోండి ఇటువైపు హద్దు ఇది, అటువైపు కూడా హద్దు ఉంది. ఇదిగోండి అదే ఇటు ఇది టోటల్ ఇది మొత్తం యాభై ఆరు సెంట్లు. యాభై ఆరు సెంట్లు తీసుకున్నా పర్లేదు, లేదంటే మాకు రెండు బిట్స్ కావాలన్నా కానీ రెండు బిట్స్ చేసి పాతిక సెంటు పాతిక సెంటు రోడ్డు తీసేసి, అర్థమైందా? ఇదిగోండి ఇక్కడ హద్దు ఇది. ఇది ఇది వచ్చేసి ఇటు తూర్పు ఉంటుందండి, ఇటు పడమర, ఇటు పడమర. మనకి హైవే వచ్చేసి చాలా దగ్గర, వెరీ నియర్ అండి. నా చూపించాను కదా ఫస్ట్. అదిగోండి సిక్స్ లైన్ హైవే బ్రిడ్జ్ అండి. ఇదిగోండి ఇక్కడికి ఇక్కడ హద్దు అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్, ఇది వెస్ట్ అన్నమాట. ఇది పొలం టోటల్. ఇది మొత్తం యాభై ఆరు సెంట్లు. ఆ యాభై ఆరులో ఒక ఆరు సెంటు తీసేసిన రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్ తీసేసిన మనకి నికరం యాభై ఉంటుంది. ఆ ఎకరం యాభైలో మీకు ఇరవై అంటే ఇరవై, ముప్పై అంటే ముప్పై, లేదా పాతిక పాతిక ఇవ్వండి అన్నా పాతిక పాతిక ఇస్తాం. మినిమం ఇరవై సెంట్లు అండి. అర్థమైంది సార్? అది విజయవాడ వెరీ దగ్గర, వెరీ నియర్ అండి. ఇదిగోండి వైఎస్ఆర్ కాలనీ, ఈ ఇవన్నీ వైఎస్ఆర్ కాలనీ అండి, విజయవాడ దగ్గరలో విజయవాడ వైఎస్ఆర్ కాలనీ, సింగ్నగర్. అటువైపు వెళ్తే గొల్లపూడి బ్యాక్ సైడ్. సిక్స్ లైన్ బాగా డెవలప్ అవుతుందండి. విజయవాడ వాళ్ళకి బాగా ఐడియా ఉండి ఉంటుంది. ఏమనుకోమాకండి, కొంచెం జలుబు చేసింది. ఓకేనా? ఇది మొత్తం ఇక్కడ ఉన్న సేల్కి ఉన్న ల్యాండ్ అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గోడౌన్ పర్పస్ కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఎక్సలెంట్. క్రాప్ కల్టివేషన్ కూడా నెంబర్ వన్ అనమాట. వరి పండుతుంది, అన్నీ పండుతాయి ఇక్కడ. వాటర్ ఎవ్రీ టైం వాటర్ ఉంటుంది మనకి ఇక్కడ. టూ క్రాప్స్ చేస్తారు. ఇదండి పొట్టేలండి. సో ఇదే సార్, మొత్తం వచ్చేసి యాభై సెంట్లు అండి. ఇది రోడ్డు తీసేస్తే ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. ఉత్తరం వైపు రోడ్డు ఉందండి, నార్త్ వైపు రోడ్డు. ఎంత ఫార్టీ ఫీట్ రోడ్డు, అది వదిలేస్తే ఫిఫ్టీ యాభై సెంట్లు. ఆ యాభైలో మీకు ఎలా కావాలంటే కస్టమర్ పర్పస్, ఇటు సైడ్ అయితే ఇటు సైడు, అటు సైడ్ అయితే అటు side. So okay sir, thank you, thank you watching for videos. Thank you sir.